హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనందరికీ ఇష్టమైన ఆలూతో డిఫరెంట్గా ఫ్రై చేయబోతున్నాను. చాలామందికి ఆలు ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి, కొంచెం పేస్ట్లా కూడా వస్తూ ఉంటాయి. నేను చెప్పినట్టు ఈ ప్రొసీజర్లో ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు అంటుకోవు అండ్ డెఫినెట్గా ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. ఫస్ట్ బంగాళదుంపల్ని పీల్ తీసుకుని ఇలా స్మాల్ పీసెస్లా కట్ చేసుకోవాలి. వీటిని త్రీ టు ఫోర్ టైమ్స్ జిగురు పోయేదాకా వాష్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసి ఈ ఆలు ముక్కల్ని కొంచెం కొంచెంగా తీసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, శనగపప్పు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఎండుమిర్చి, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక ఫ్రై చేసుకున్న ఆలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు, సాల్ట్ తగినంత, కారం one spoon, garam masala one fourth spoon, ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకుని అన్నీ మిక్స్ అయ్యేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఆలు మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవసరం లేదు. చూసారా, ఫ్రై అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకోవటమే. దీనిని సాంబార్లో కానీ పెసరపప్పు చారు, పప్పు లాంటి వాటితో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching this video. Subscribe for more videos.